M L C ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అందరూ గెలుపొందడంపై ఆ పార్టీ అధినేత A P C M Chandrababu Naidu full జోషుగా ఉన్నారు. అందుకే రాబోయే ఎన్నికల గురించి ప్రస్తావించడమే కాకుండా కీలక నియోజకవర్గాల ఫలితాలను సైతం బాబు చెప్పేస్తున్నారు. ఫలితాల తర్వాత మీడియాతో చిట్చాట్ చేస్తూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఏకపక్షమేనని AP CM Chandrababu Naidu తెలిపారు. రాబోయే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Pulivendhula స్థానం TDP దేని అన్నారు. ప్రజలు అభివృద్ధి, సంక్షేమం, ఆనందం కోరుకుంటున్నారని Chandrababu Naidu అన్నారు. ఆ మూడు నేను ఇస్తున్నప్పుడు మరో పార్టీతో ప్రజలకు పనేముందని chandrababu అన్నారు. ఈ సందర్భంగా పులివెందులో పోటీ చేయాలన్న జగన్ సవాలుపై chandrababu స్పందించారు. రాబోయే ఎన్నికల్లో పులివెందులో పోటీ చేయడమే కాదు గెలుస్తామన్నారు. అభ్యర్థులను కొనుగోలు చేశారని జగన్ అంటున్నారని, డబ్బులు ఎవరి వద్ద ఉన్నాయో ప్రజలకు తెలుసని బాబు అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నాటికి YCP గుర్తింపే రాలేదని, అలాంటప్పుడు తమ వాళ్ళను జగన్ ఎలా చెప్పుకుంటాడని chandrababu అన్నారు. ఖర్చులకు అంచనాలకు తేడా తెలియని స్థాయిలో ప్రతిపక్ష నేత ఉన్నారన్నారు. ప్రతిపక్ష నేత నేర్చుకునే ప్రయత్నం చేయరు, చెప్పినా వినరన్నారు. జగన్ ఏడాది జైలుకెళ్లిన నేర చరిత్ర అన్నారు. జైలుకు వెళ్లి వచ్చిన నాయకుడిని చూసి YCP సభ్యులు సిగ్గుపడాలని Chandrababu Naidu తెలిపారు. రాజకీయ లబ్ధి కోసమే YCP సభ్యుల ఆందోళన తప్ప మరో కాదన్నారు. Polavaram న్ని అడ్డుకోవడమే YCP పనిగా పెట్టుకుందన్నారు. అవినీతిలో కూరుకుపోయిన వాళ్లకు అన్నీ అలాగే కనిపిస్తాయన్నారు. దావోస్ పర్యటనకు వెళ్లినప్పుడు పెట్టుబడులకు ఆహ్వానిస్తే అవినీతి రాష్ట్రమని చెప్పారన్నారు. అది గతమని, ప్రస్తుతం అవినీతి రహిత పాలన అందిస్తున్నానని చెప్పాల్సి వచ్చిందని బాబు అన్నారు. కాగా అసెంబ్లీలో మాట్లాడుతున్న సమయంలో chandrababu విపక్ష సభ్యులపై ఫైర్ అయ్యారు. వృద్ధి రేటు గురించి చెబుతుండగా నినాదాలతో అడ్డుకోవాలని ప్రయత్నించిన విపక్ష సభ్యులను ఉద్దేశించి ఎమ్మెల్యేలంటే మైకులు విరగ్గొట్టడం కాదని, బెంచీలు ఎక్కడం, స్పీకర్పై దాడి చేయడం కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్థిక అంశాల పట్ల అవగాహన కూడా ఉండాలి కాబట్టే తాను ఆర్థిక పాఠాలు చెబుతున్నానని chandrababu అన్నారు. మంచి పనులు చేసేంత కాలం తానే ముఖ్యమంత్రిగా ఉంటానని ఉద్ఘాటించారు.
For more videos, please subscribe our channel.